హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఇప్పుడు నేను ఇక్కడ పకోడీ చేద్దాం అనుకుంటున్నా అండి. వాతావరణం చాలా కూల్గా ఉంది, అలాగే వర్షం కూడా కంటిన్యూగా పడుతుంది కదా. సో ఏదైనా తింటే బాగుండు అనిపించింది, అందుకని చెప్పేసి ఇక్కడ నేను పకోడీ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇన్స్టెంట్గా ఇడ్లీ బ్యాటర్ దొరుకుతుంది, అట్లాగే దోశ వేసుకోవడానికి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే దోశ ఉంటుంది. ఇన్స్టెంట్ చట్నీలు కూడా ఇప్పుడు వస్తున్నాయి. కానీ ఇన్స్టెంట్గా మీరు గోబీ పకోడీ అట్లాగే క్యాబేజ్ పకోడీ ఎప్పుడైనా చేశారా అనేది ఒకసారి నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే డైరెక్ట్గా పకోడీ అండి. జస్ట్ ఇదంతా కూడా ఒక పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్లో క్యాబేజ్ అయినా లేకపోతే కాలీఫ్లవర్ అయినా, ఆనియన్, బెండకాయ పకోడీ అంటే వేరే ఇంకేమైనా యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా. మన దగ్గర అయితే ఓన్లీ క్యాబేజీ, కాలీఫ్లవర్, ఆనియన్, మిర్చి ఇట్లాంటివే. కాకపోతే బయట ఇంకా వేరే ఏమైనా చేసుకుంటారేమో. అయితే ఆ వెజిటేబుల్స్ని మంచిగా నీట్గా కట్ చేసుకొని డైరెక్ట్గా దీంట్లో వేసేసి కలుపుకోవడమే అండి. చాలా సింపుల్, సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఇదేంటంటే అంతకుముందు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ మంచిర్యాలలో హస్తకళ మేళా అని చెప్పేసి, చేనేత హస్తకళ మేళా అని చెప్పేసి ఒకటి పెట్టారనమాట. దాంట్లో అన్ని కాటన్ కర్చీఫ్స్, డ్రెస్ ఇట్లా అన్నీ ఉండే. సో అప్పుడు మేము ఈ ప్యాకెట్ చూసామండి, అప్పుడు తీసుకున్నామన్నమాట. 80 రూపీస్కి ఒక ప్యాకెట్. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు తీసుకుందాం అనుకున్నా కూడా అసలు దొరకట్లేదు అనమాట, అది తీసేశారు. సో రీసెంట్గా ఏంటంటే మా హస్బెండ్ అటు వరంగల్ సైడ్ వెళ్ళిపోతే అక్కడ కనిపించిందంట. సో వడియాలు ప్లస్ ఈ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి, గోబీ పౌడరు. సో దాంతోనే ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను. ట్రై చేయడం అనేది ఏం లేదు, చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మనం యూజ్ చేసినాం కాబట్టి మనకు అంత పెద్దగా టేస్ట్ ఎట్లుంటుంది ఏంది అనేది మనకు అవసరం లేదు కదా. డైరెక్ట్గా వేసేసుకొని పకోడీ చేసుకోవడమే, చాలా బాగుంటుందండి. అయితే ఏంటంటే నేను ఇక్కడ క్యాబేజ్ అయితే తీసుకున్నాను, మీరు కాలీఫ్లవర్ కూడా తీసుకోవచ్చు అనమాట. క్యాబేజ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని మంచిగా కడిగేసిన తర్వాత దాంట్లో మనకు ఎంత పిండి కావాలనేది వేసుకొని వాటర్తోని కలుపుకోవడమే. దీంట్లో మనం ఉప్పు, కారం, మసాలా ఏవి వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. అయితే క్యాబేజ్ పకోడీ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా మీరు పిండి అనేది గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ పిండి అనే కాదండి, మీరు డైరెక్ట్గా ఇప్పుడు మనం కార్న్ఫ్లవర్, మైదా పిండి, అట్లాగే బియ్య పిండితో, శనగపిండితో వేసుకుంటాము. అది కలిపినా కూడా బ్యాటర్ అనేది గట్టిగా ఉండాలి. గట్టిగా ఉన్నప్పుడు ఆయిల్ అనేది పీల్చకుండా డ్రైగా మంచిగా ఉంటుందన్నమాట. ఎక్కువ వాటర్ కలిపారనుకోండి ఆయిల్ అంతా కూడా పీల్చేసుకొని మొత్తం ఆయిలీగా ఉంటుంది. సో ఈ టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉందండి. ఎప్పుడైనా మీకు కనిపిస్తే, అంటే అప్పుడప్పుడు ఒక్కొక్క దగ్గర పెడతారంట, మీకు కనిపిస్తే కనుక పక్కా తెచ్చుకొని ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. దానిపైన రాసిస్తారండి ఎట్లా వాడాలి అనేది కూడా దానిపైన ఉంటుంది కాబట్టి ఏమేమి కలపాలి అన్న భయం అనేది అస్సలు అవసరం లేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ పకోడీ మంచిగా వేడివేడిగా తిన్న తర్వాత ఒక వర్క్ అయితే వేద్దామని స్టార్ట్ చేశానండి. ఏంటి ఇన్ని కలర్స్తో వర్క్ వేస్తుందా అని అనుకుంటున్నారేమో. అవునండి, ఇన్ని కలర్స్ యూజ్ చేసి ఒక వర్క్ అయితే వేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు తెలిసిపోతుంది అనమాట డిజైన్ ఎట్లుంది ఏంటిది అనేది మీకు తెలిసిపోతుంది. సూపర్ ఉందన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ నేను లీవ్స్కి అయితే గ్రీన్ అనేది పెట్టేశాను. నేననే కాదండి, ఎవరైనా కూడా ఫస్ట్ లీవ్స్కి గ్రీనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. గ్రీన్ పెట్టేసి దాంట్లోనే ఇంకొక కలర్ ఉందన్నమాట. అదేంటంటే అది కూడా గ్రీన్ పెట్టేశాను. లీవ్స్ వచ్చేసి మనకు షేడింగ్ లాగా కనిపిస్తుంది. ఒక సైడ్ డార్క్ గ్రీన్, మళ్ళీ లోపల లైట్ గ్రీన్ అట్లా కనిపిస్తుంది. సో ఫ్లవర్స్కి ఈ కలర్స్ అయితే పెట్టానండి. మొత్తంగా 8 కలర్స్ అనేది యూజ్ చేశానండి. ఎంత బాగుందంటే చూసారండి, మీకే అనిపిస్తుంది కదా ఎంత బాగుంది అని. నాకైతే భలే నచ్చిందనమాట. థ్రెడ్ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది తెగకుండా. ఇట్లాంటి డిజైన్స్ ఎన్ని వేసినా కూడా అసలు విసుగు అనేది ఉండదండి. అయితే నేను ఇక్కడ ఏంటంటే pink, violet, sky blue, gold, green, maroon ఇట్లాంటి కలర్స్ అయితే యూజ్ చేశాను. అంతకుముందు ఒక బ్లాక్ క్లాత్ తీసుకొని దాని మీద వర్క్ చేసుకొని అన్నింటికి ఎక్కువగా యూజ్ చేసేవారు. ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే ఆఫ్ వైట్ తీసుకొని దాని మీద డిఫరెంట్ కలర్స్తో వర్క్ అనేది వేయించుకొని అన్నింటికి కూడా యూజ్ చేస్తున్నారు. ట్రెండ్ ఇప్పుడు ఇదే నడుస్తుంది కాబట్టి మనం కూడా ట్రై చేద్దాంలే అని చెప్పేసి నేనైతే వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా ఈ క్లాత్ వచ్చేసి వేరే ఒక కస్టమర్కి తీసుకొచ్చిందనమాట. ఈ క్లాత్ తీసుకొచ్చి 1.5 ఇయర్ అయిపోయిందండి. ఒక కస్టమర్ కోసం తీసుకొచ్చాను అనమాట. కాకపోతే ఆ కస్టమరు ఈ క్లాత్ కలవట్లేదని చెప్పేసింది. ఇంకా వైటే కదా, వైట్ మీద ఎవరు ఎంచుకుంటారు, వైట్ మీద అసలు వర్క్ ఏం బాగుంటుందిలే అని చెప్పేసి అట్లనే ఉంచేసాను. ఇప్పుడు ఎట్లాగో ఆన్ సీజను, ట్రెండింగ్ కూడా ఇదే ఉంది కదా, ఆఫ్ వైట్ తీసుకొని దాని మీద అన్ని కలర్స్తో వర్క్ అనేది చేయించుకొని వేయించుకుంటున్నారు. సో అందుకని చెప్పేసి నేను కూడా ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఈరోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ అయిపోయింది, ఇప్పుడు బ్యాక్ అనేది వేసేస్తున్నాను. బ్యాక్ కూడా ఇంకొక 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోయినట్టే. ఈ బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత దీనికి ఎటువంటి ప్లెయిన్ శారీస్ వేసుకున్నా కూడా మంచి లుక్ అనేది వస్తుందండి. మనం వేసుకొని చూపిస్తేనే కదా తెలిసేది. ఫోటోల కంటే డైరెక్ట్గా మనం చూసి వేసుకున్న తర్వాత ఒక నలుగురు ఐదుగురు చూసుకొని ఇట్లాంటి బ్లౌజే వేసుకుందాంలే అని వాళ్ళకు కూడా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా డిజైన్ వచ్చేసి నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను. ఇది వచ్చేసి ఓల్డ్ డిజైనే, కాకపోతే ఇంకా ఎవరి కంట్లో పడట్లేదన్నమాట. నార్మల్గా ఎవరో ఒకరు అట్లా వేయించుకుంటే నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ డిజైన్ వేయడము. అట్లాగే చూడడం కూడా ఒక కస్టమర్ దగ్గరేమో చూసాను అనమాట. సో ఇదైతే ఈ డిజైన్ని హైలైట్ చేద్దాము ఈ క్లాత్ పైన అని చెప్పేసి స్టార్ట్ అయితే చేశానండి. చాలా బాగుంది కదా, మీకు కూడా నచ్చిందా? మీకు నచ్చిందా లేదా అనేది ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీకు ఇట్లాంటి బ్లౌజ్ కావాలి అంటే నేను వర్క్ చేసి ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీరు ఫుల్ హ్యాండ్స్ వేయించుకోవాలి అనుకుంటే కనుక పైన బూటీస్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చండి. నాకేంటంటే సింపుల్గా ఉండాలి, ఆఫ్ హ్యాండ్ పెట్టుకోవాలి, సింపుల్గా ఉండాలి అని చెప్పేసి నేను ప్లెయిన్గా హ్యాండ్స్ అయితే వేసుకున్నాను. అట్లాగే బ్యాక్ పార్ట్ కూడా ప్లెయిన్గా వేసేసుకున్నాను, బూటీస్ అనేది ఎక్కడ యాడ్ చేసుకోవట్లేదు. ఈ కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో అనేది రేపటి వీడియోలో చెప్తాను. ఓవరాల్గా లుక్ అయితే.